నువ్వు సేవకునికి ఇచ్చే విలువ ఎక్కడ అర్థమవుతుంది? ఎక్కడ అర్థమవుతుంది? సేవకుడు చచ్చిపోయిన తర్వాత ఆయన కుటుంబం అనాథగా ఉన్నప్పుడు, సేవకుడు బ్రతుకున్నప్పుడు నువ్వు ఎలా అయితే చూసుకున్నావో, ఆయన చచ్చిపోయిన తర్వాత ఆయన కుటుంబాన్ని కూడా అంతే బాధ్యతగా నువ్వు చూసుకున్నావు అనుకో, అప్పుడు చచ్చిపోయిన సేవకునికి నువ్వు ఇచ్చే విలువ అక్కడ కనపడుతుంది. యోహాను గారి శిష్యులు మనకు నేర్పిస్తున్న విలువైన పాఠం ఏంటంటే, బ్రతికి ఉన్నప్పుడు ఎంత బాధ్యతగా ఉన్నారో చచ్చిపోయిన తర్వాత కూడా వాళ్ళు అంతే బాధ్యతగా ఉన్నాడు. నువ్వు కూడా నీ సేవకుని పట్ల ఇలాంటి బాధ్యతే కనపరచాలి. నీ జీవితకాలంలో, నా జీవితకాలంలో ఒకటికి ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి, తప్పు చేయడానికి ప్రేరేపించేది అది సొంత తల్లైనా కానీ తప్పు చేయడానికి మనము పూనుకోకూడదు. హేరోదియ కుమార్తె దగ్గర మనం నేర్చుకోవాల్సింది అదే. తప్పు చేయడానికి సొంత తండ్రి ప్రేరేపించిన, తప్పు చేయడానికి సొంత భార్య ప్రేరేపించిన, చివరకు తప్పు చేయడానికి నీ శరీరము నిన్ను ప్రేరేపించినా కానీ నువ్వు తప్పు చెయ్యనే చేయకూడదు. ఎందుకంటే దేవుని దగ్గర మనం అంతే నికారసుగా నిలబడాలి. తల హేరోదియ కుమార్తె దగ్గరకు వచ్చింది. హేరోదియ కుమార్తె దగ్గర నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలుసా? మనము తప్పు చేయడానికి ఎవరు ప్రేరేపించినా కానీ మనం తప్పు చేయకూడదు. దేవుని మాట ఒకటి వచ్చి కళ్ళ ముందరికి రాగానే బెల్షస్సరు హృదయం ఏమైపోయిందట, ఆయన ముఖము వికారం అయిపోయిందట. మరి ఎన్నోసార్లు దేవుని మాటలు నీ కళ్ళ ముందరకు కూడా వస్తుంటాయి కదా, నీ చెవులు కూడా పడుతుంటాయి కదా. మనలో ఒకవేళ లోపం ఉన్నప్పుడు, మన జీవితాన్ని చక్కదిద్దుకోవాల్సిన విషయం వచ్చినప్పుడు మన ముఖమంతా వికారం చేసుకొని, నాలో ఇంకా ఈ లోపము ఉంది, దేవుడు ఇది వద్దంటున్నాడు, ఇంకా నేను పనికి మాలిన చూపులే చూస్తున్నాను. దేవుడేమో వద్దంటున్నాడు, ఇంకా నేను పనికి మాలిన మాటలే మాట్లాడుతున్నాను. దేవుడేమో వద్దంటున్నాడు, ఇంకా నేను అక్రమముగానే ప్రవర్తిస్తున్నాను. దేవుని మాటలు మన ముందరకు వచ్చినప్పుడు బెల్షస్సరు ముఖం ఎలా అయితే వికారం అయిపోయిందో, మనం తక్కదిద్దుకోవాల్సిన విషయం వచ్చినప్పుడు మన ముఖం కూడా వికారం అయిపోవాలి. మన జీవితాన్ని సరి చేసుకోవాలి. దేవుడు మనకు ఏర్పాటు చేసిన మార్గం ఎలాంటిదంటే ఇరుకు మార్గమే. ఆ ఇరుకు మార్గంలో మనం ప్రయాణం చేసేటప్పుడు ఎన్నో అవమానాలు వస్తాయి. ఆ ఇరుకు మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు ఎన్నో నిందలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు. నిజంగా చెప్పుకోవాలంటే ఎన్నో చిన్న చూపులు మన కోసం ఎదురు చూస్తూనే ఆ దారిలో ఉంటాయి. ఆ దారిలో, ఆ కష్టాల బాటలో నువ్వు ఎన్నిసార్లు పడినా కానీ ఆ దారి ఏర్పాటు చేసిన ఆ దేవుడే నిన్ను క్షేమంగా మళ్ళీ లేపుతాడు. దేవుని దూషించి మరణము గమ్ము అన్నది యోబు భార్య అన్నమాట అనుకుంటున్నారా? అపవాది ఆవిడ లోపలేకపోయి అన్నమాట. అపవాది ఎన్నోసార్లు యోబు గారి భార్యలో నుంచి ప్రేరేపించింది. కానీ యోబు గారి మనసు ఎంత గొప్పదో తెలుసా? అపవాది ప్రేరణ కంటే గొప్పది. అది ఎన్నిసార్లు ప్రేరేపించినా తన మనస్సుతో ఏం చేశాడంటే అపవాది యొక్క ప్రేరణను అణిచేస్తూ వచ్చాడు.
దేవుడు యోసేపు గారికి ఇచ్చిన మనసే, యోబు గారికి ఇచ్చిన మనసే నీకు కూడా ఇచ్చాడు. ఈ అపవాది మీ తల్లిలో నుండి నిన్ను ప్రేరేపించనిలే, నీ కుటుంబంలో నుంచి ప్రేరేపించనిలే, నీ భార్యలో నుంచి ప్రేరేపించ, నీకు సంబంధించిన దేనిలో నుంచి ప్రేరేపించిన ఒకటే ఒకటి గుర్తుపెట్టుకో, అపవాది ప్రేరణ కంటే దేవుడు నీకు ఇచ్చిన మనసు చాలా గట్టిది. ఆ గట్టిదైన మనసుతో నువ్వు దానిని ఏం చేయాలి? అని చేయాలి, అని చేయాలి, అని చేస్తూ ఆత్మీయ జీవితంలో పరిగెడుతున్న మనమందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీకు సంతృప్తి అయ్యేంత వరకు మాత్రమే పరిగెత్తాకు. ఎంతవరకు పరిగెత్తాలో తెలుసా? యేసుక్రీస్తు వారి మనసును సంతృప్తి పరిచేంత వరకు పరిగెత్తాలి. ఈ తల్లి మనకు నేర్పిస్తున్న విలువైన పాఠం ఏంటంటే, ఆమె ఎవరి మనసును సంతృప్తి పరిచింది? యేసుక్రీస్తు వారి మనసును. అందుకే ఏమనంటే, అమ్మా నీ విశ్వాసము చాలా గొప్పది, నీవు కోరినట్టే నీకు అగునుగాక. మా ఆయన మారడు, మా ఆయన కథ ఇంతే, మా ఆయన ఎప్పటికీ ఎన్ని చెప్పినా మారడు. ఎంత విశ్వాసము కదా! మారడు అని ఇంత విశ్వాసంగా నమ్ముతున్న నువ్వు మారతాడని ఇంతే విశ్వాసంతో నీ ఇంట్లోకి వెళ్ళి మోకరించి ఎందుకు ప్రార్థన చేయలేకుండా మనము? నా భార్య మారట్లేదు, నా కుటుంబం మారట్లేదు, వీళ్ళు ఖచ్చితంగా మారతాడని విశ్వాసంతో ఎందుకు ప్రార్థన చేయలేకున్నాం? ఎందుకంటే మనలో ఈ కొరత, ఈ విశ్వాస లోపం అన్నది కనబడుతూనే ఉంటుంది. నమ్మాలి. దావీదు గిన్నె ఒక్కటే నిండి పొర్లింది, నీ గిన్నె ఎందుకు ఇంకా నిండి పొర్లకుండా ఉంది? ఎందుకంటే దావీదుకు పైనుంచి వాటర్ పడుతున్నాయి, లేదంటే నూనె పడుతుందంటే అది నిండడం వెనక మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఆయన లీకేజ్ కాకుండా కాపాడుకున్నాడు. లీకేజ్లు ఏమి లేవు కాబట్టి ఏదో ఒక టైంలో ఆ గిన్నె నిండుతుంది, నిండినది గిన్నె నిండి పొర్లి పోరుతుంది. నీ గిన్నె కూడా నిండక ఎందుకు పొర్లి పారడం లేదో తెలుసా? నీ గిన్నెకు కింద చిన్న లీకేజ్ అయింటది, ఆ లీకేజ్లోంచి వాటర్ పోతున్నాయి కాబట్టి నీ గిన్నె ఇంకా నిండి పొర్రట్లే. ముందు నీ లీకేజ్ని కంట్రోల్ చేసుకో, ముందు నీ లోపాన్ని సరిదిద్దుకో. ఎక్కడ నువ్వు పడిపోతున్నావు, ఎక్కడ నువ్వు దిగజారుతున్నావో ఆ లోపాన్ని పసిగట్టావు అని అంటే వెంటనే దాన్ని కంప్లీట్ చేయి. ఆ తర్వాత ఆటోమేటిక్గా నీ గిన్నె నిండి పొర్లుతుంది, నీ ఆత్మీయ జీవితం ముందుకు కొనసాగుతుంది. మోషే గారితో దేవుడు చెప్పిన మాట ఏమన్నాడు? నాయనా మోషే, ఎర్ర సముద్రం ఉంది అని నువ్వేం టెన్షన్ పడకు, ఏం చేయాలి? కర్ర తీసుకొని కొట్టు. ఇప్పుడు మోషే కొడితే ఏమవుతుంది ప్రభు అని ఏమన్నా అడిగాడా? అడిగితే అది విశ్వాసమా? నీ విశ్వాసం ఏంది, నీ బాధ్యత ఏంది? చెప్పిన పని చేయడం ఒక్కటే నీ బాధ్యత. కొడితే ఏమవుతుంది, కొట్టకపోతే ఏమవుతుంది, ఇట్లాంటి అనుమానపూరితమైన ప్రశ్నలు మన మనసులో కూడా ఉండకూడదు. దేవుడు నీ జీవిత కాలానికి నా జీవిత కాలానికి ఒక మాట చెప్తే చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏంటి, చేస్తే ఏం జరుగుతుందో ముందే చెప్పు ప్రభువా, అది తెలుసుకొని చేస్తానని కాదు. ముందు నువ్వు చెయ్యి, చేసిన తర్వాత నీకు ఏం జరుగుతుందో కల్లారా నువ్వు చూడు అంతే. మైకేల్, నేను సువార్తకి వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు వెనకలు కూర్చున్నాడు మైకేల్, నేను బైక్ ముందర నడుపుతున్నాను, వెనకల మైకేల్ కూర్చున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ, అన్నా నువ్వు పరలోకం పోతావా అన్నాడు అండి. ఒకటే మాట, అన్నా నువ్వు పరలోకం పోతావా అన్నాడు. కాసింతసేపు నేను ఆలోచనలో పడ్డాను, ఇంత సేవ చేయొచ్చన్నా, ఇంతమందికి వాక్యం ప్రకటిస్తున్నా అని నేను బాగా ఆలోచన చేసి ఒకటే ఒక మాట అన్నాను, మైకేల్ నేను ఖచ్చితంగా పరలోకం పోతా. అది నా శక్తి చేత కాదు, నా బలం చేత కాదు, దేవుని యొక్క కృప మీద నాకు ఉన్న నమ్మకంతో చెప్తా ఉన్నా, నేను చచ్చిపోతే ఖచ్చితంగా దేవుడు నా లోకానికే పోతా. నా విశ్వాసం ఏంటంటే, ఇన్ని రోజుల నుంచి నేను పెట్టుకున్న నిరీక్షణ ఏంటి? ఇంత సేవ చేసేది నరకానికి పోవడానికే. ఒకటే ఒక మాట, నా నిరీక్షణ, నా నమ్మకము నా చావు తర్వాత నా తండ్రితో ఉండాలన్నదే. మైకేల్ నన్ను అడిగిన ప్రశ్న నేను కూడా మిమ్మల్ని అడుగుతుంటా మళ్ళీ, మీరు చచ్చిపోతే మీరు పరలోకం పోతారా? ఆ రోజు యెరోబాము సంఘ సేవకుడి మీద లేదంటే దైవజనుడి మీద చెయ్యి ఎత్తినందుకు అతడి బ్రతుకు ఏమైపోయింది? చెయ్యి ఎండిపోయింది. యెరోబాముకు పట్టిన గతే నేడున్న సంఘ విశ్వాసులో కొంతమంది దౌర్భాగ్యులైన అల్పబుద్ధి కలిగిన అహంకారులకు ఖచ్చితంగా పట్టి తీరుతుంది. మీకు ఏ సామర్థ్యం ఉందని సంఘ సేవకుని మీద చెయ్యి ఎత్తి మాట్లాడుతున్నాడు? ఏ సామర్థ్యం ఉంది? మీరు ఎందులో గొప్పవాడు? సంఘ విశ్వాసి అయిన నువ్వు సంఘ సేవకుని కంటే ఎందులో గొప్పవాళ్ళు? ఇలాంటి సంఘాలు చాలామంది కనపడుతుంటారు. సంఘ సేవకుని మీద చెయ్యెత్తిన వాడి గతి ఏమవుతుందంటే యెరోబాముకు పట్టిన గతే ఖచ్చితంగా పట్టి తీరుతుంది. ఎందుకంటే దేవుడు అక్కడ సంఘ సేవకుని మీద చెయ్యెత్తినట్టుగా చూడరు, ఏమనుకుంటాడో తెలుసా? తన మీద చెయ్యెత్తినట్టుగానే ఖచ్చితంగా చూస్తాడు. యేసుక్రీస్తు వారి కాళ్ళ దగ్గర ఎంతో మందికి స్థానం ఉంది, కానీ ఆ స్థానంలో యోహాను గారికి స్థానము లేకుండా పోయింది. ఒకప్పుడు నేను ఆయన చెప్పులు విప్పుటకైనా పాత్రను కాదని మాటల్లో కనిపించిన ఆయన తగ్గింపు క్రియల్లో కనిపించట్లే. నేడున్న క్రైస్తవులు కూడా వాళ్ళ తగ్గింపు ఎక్కడ కనపడుతుంటుందో తెలుసా? మాటల్లో మాత్రమే కనపడుతుంది. ప్రార్థన చేసేటప్పుడు నేను ఒట్టివాడను, వ్యర్థుడను, ఇంకా చెప్పంటే పురుగు లాంటి వాళ్ళను చాలా అంటారు. వెరీ గుడ్, నేనేమన్నా మాటల్లో కనిపించిన ఈ తగ్గింపు క్రియల్లో కూడా కనిపించాలి. యోహాను గారి మాటల్లో తగ్గింపు ఉంది, కానీ క్రియల్లో మాత్రం అది కనిపించట్లే. నిజంగా ఈడి చెయ్యి బాగుపడేట్టుగా వేడుకోమన్నాడు, కానీ తర్వాత ఈయన బ్రతుకు బాగుపడేట్టుగా ఈడు వేడుకోలే. నేనంటాను, ఈడి చెయ్యి బాగుపడకపోయినా పర్లేదు, కానీ ఈడి బ్రతుకు బాగుపడింటే బాగుంది. రెండు చేతులు కలిగి వీడు నరకానికి పోవడం కంటే నిజంగా చెప్పాలంటే అవిటి వాడైనా కానీ వీడు పరలోకం పోయి ఉంటే మేలు. ఈరోజు క్రైస్తవులుగా మన వాళ్ళు ఎలా తయారైపోయారంటే, సేవకుని దగ్గరకు వచ్చి నా రోగం బాగుపడండి అని ప్రార్థన చేయించుకునే వాళ్ళే. యెరోబాము మాదిరే రోగం బాగుపడిందని ప్రార్థన చేయించుకుంటే రోగం బాగుపడుతుంది, కానీ నా బ్రతుకు బాగుపడాలని ప్రార్థన చేయించుకునే వాళ్ళు ఎవరు నిజంగా చెప్పాలంటే ఎవరు లేరు. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారి గురించి అందరూ ఒక మాట అన్నాడు. ఏంటంటే, ఒక ఆవిడ రోజా గారు అనుకుంటారు, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వడు అంది. అది ఒక ఆయన అన్నాడు, గేటును అసెంబ్లీ గేటును తాకడం ఎందుకు, గేటును తన్నుకొని లోపలికి వెళ్తాడు. కష్టపడితే అసెంబ్లీ గేటును తన్నైనా లోపలికి పోవచ్చు, ఏముంది, అదెంత వెంట్రుక సమము నిజంగా చెప్పాలంటే. కానీ కష్టపడిన లోకంలో ఎంత ప్రయాసపడినా కానీ పరలోక గేటును టచ్ చేయలేం. ఓన్లీ కష్టపడి దాన్ని సంపాదించుకోవాలనుకుంటే కుదరదు. కానీ విశ్వాసంతో దేవుని మీద ఆధారపడి నమ్మకంగా కొనసాగితే తప్ప ఆ పరలోక గేట్ను ఓపెను చేయలేం. లోకంలో అన్ని కష్టపడి సాధించుకోలేము, కానీ విశ్వాసంతో మాత్రం అన్నీ సాధించుకోవచ్చు. పరలోకమందున్న ఆ తండ్రి, ఆ తండ్రి ఏమంటాడంటే, రే అయ్యా, నేను నీకు తండ్రిగా ఉంటున్నాను, తండ్రినే నీకు ఒక కుటుంబాన్ని ఇచ్చాను, అసలైంది కుటుంబం అది కాదురా, నేనే నీ నిజమైన తండ్రిని. నీ నిజమైన తండ్రిని నేను చెప్తున్నాను, నా దగ్గరికి రావడానికి నీ కుటుంబం అడ్డం వచ్చింది అనుకో, నిజంగా చెప్తున్నాను, నీ తండ్రిని నేనే నీతో మాట్లాడుతున్నాను, అవసరమైతే నీ కుటుంబాన్నైనా ఈడిచిపెట్టి నా దగ్గరికి రావడానికి మాత్రమే నువ్వు ప్రయత్నము చెయ్యి. ఎందుకంటే కుటుంబాన్ని ఇచ్చింది నేను రా అయ్యా, కుటుంబాన్ని చూసి అదే గొప్పదనుకోకు, దాన్ని ఇచ్చిన నన్ను వైపు చూడు ఒకసారి, నేనే నీ నిజమైన తండ్రిని. ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది, అది అసాధ్యమే ఇశ్రాయేలీలకు. కానీ ఎప్పుడైతే కష్టం వీళ్ళ కళ్ళ ముందరకు వచ్చిందో, వీళ్ళు వచ్చి నిలబడగానే అప్పుడేమొచ్చిందట, తూర్పు గాలి వచ్చింది. ఎందుకు తూర్పు గాలి అప్పుడే వచ్చింది? ఎందుకంటే అసాధ్యమైన దాన్ని దేవుడు సుసాధ్యం చేయాలనుకుంటే తూర్పు గాలైనా వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఒకనొక టైంలో వీళ్ళు యుద్ధానికి పోతాడు, శత్రువుల మీదకి ఉరుములు మెరుపులు వచ్చి బీభత్సంగా యుద్ధాన్నంతా తారుమారు చేయగలిగింది. ఎందుకు అలాంటి టైంలో అలా జరుగుతుంది? అసాధ్యమైన దాన్ని దేవుడు సుసాధ్యం చేయాలనుకుంటే ఎర్ర సముద్రంలో అవసరమైతే తూర్పు గాలి వస్తుంది. కష్టాలలో బాధల్లో ఉంటే ఎలాంటి సిచ్యువేషన్లు అయినా మారిపోతాయి. నీకు అసాధ్యమయ్యే కావచ్చు, కానీ దేవుడు అనుకుంటే సమస్తము సాధ్యం. ఒకప్పుడు యేసుక్రీస్తు వారు రాకముందు సొలొమోను చాలా ఫేమస్, లోకంలో అంతటి వాడు ఎవడు జ్ఞానవంతుడు లేడు. యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత సొలొమోను విలువ తగ్గాల్సిందే.
దావీదు చాలా గొప్పవాడు. యేసుక్రీస్తు వారు వచ్చాక దావీదు గారు విలువ తగ్గాల్సిందే. అబ్రహాము విశ్వాసులకు తండ్రి చాలా ఫేమస్. యేసుక్రీస్తు వారు వచ్చాక అబ్రహాము విలువ తగ్గాల్సిందే. ఇంకా చెప్పాలంటే ప్రభు వస్తే ధర్మశాస్త్రం విలువ కూడా తగ్గాల్సిందే. ఈసారి వచ్చినోడు ఎవరో తెలుసా? సకల కోటి జీవరాశులన్నిటిని కలిగించి అబ్రహామును, మోషేను, ఇశ్రాయేలును, దావీదు, సొలొమోను ఇలా తాత ముత్తాతలకందరికీ పితామహుడైన గొప్ప రారాజు వచ్చాడు. కాబట్టి ఎవరి విలువైనా కానీ తగ్గాల్సిందే. పది రూపాయలు ఇచ్చి మంచోని సహవాసం సంపాదించుకోవాలట, వంద రూపాయలు ఇచ్చి చెడోని సహవాసము విడిపించుకోవాలట. నేనంటాను, వంద రూపాయలు ఇచ్చి చెడోని సహవాసమే నువ్వు విడిపించుకుంటున్నావు కదా, మరి చెడును విడిపించుకోవడానికి నువ్వేం చేస్తున్నావు? ఈరోజు క్రైస్తవులు చాలామంది లోకస్తులు కూడా ఎట్ట తయారైపోయినారు తెలుసా? ప్రాణమైనా పోగొట్టుకుంటారేమో కానీ పాపాన్ని మాత్రము పోగొట్టుకోలేకున్నారు. ఏలి కుమారుల మాదిరే అవసరమైతే సావనైనా చచ్చామేమో కానీ ఈ పాడు పనులు మానుకోం. క్రైస్తవులు కూడా అంతే. నువ్వు ఎన్నన్నా చెప్పు, నువ్వు ఎన్నైనా సేవకుడు ఎన్ని మాటలైనా మాట్లాడు, మా ప్రాణం పోయినా పర్లేదు కానీ ఈ పాడు పనులు మారము. అరే అయ్యా, నువ్వు మారాలి అని అంటే నీకు సావే రావాలన్నా చెప్పండి. ఇంకా ఒకటి ఆశ ఉండడం తప్పులేదు ఎవరికైనా. ఒకటికి పెళ్ళి కావాలి, భార్య ఉండాలి, ఆశ ఉండడం తప్పులేదు. కానీ పక్కనోడి భార్య కూడా నాకే కావాలన్న దురాశ ఉంటేనే అక్కడే మన జీవితము దిగజారిపోతుంది. గుర్తుపెట్టుకోవాలి. పాపానికి ముందు ఏం నడుస్తుంటదంటే దురాశ నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే పాపం పరిపక్వమై పెద్దగా అయిపోతుంది, చివరకు మరణాన్ని కంటది. ఒకటే గుర్తుపెట్టుకో, నీ సావు నీకు రాకముందు నీ ముందర పాపం ఉంటుంది. పాపం నీకు ప్రత్యక్షం కాకముందు నీ హృదయంలో ఏం మొలుస్తుందో తెలుసా? దురాశ అన్నది ఒకటి ఖచ్చితంగా మొలుస్తుంది. ఆ దురాశ అన్నది ఎప్పుడైతే మొలుస్తుందో నువ్వు వెంటనే దాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ముప్పై ఐదుకే రాసే రిజల్ట్స్ రోజు నేను పాస్ అవుతానా లేదా, పాస్ అవుతానా లేదా, ఎందుకు ఆ టెన్షను? ముప్పై ఐదుకు రాచి అంతే టెన్షన్ ఉంటుంది. అదే అరవైకి రాయి, కాస్త మార్కులు తక్కువైనా కానీ పాస్ అయ్యి అవతల ఉంటావు. ఇది నీకు అర్థమైతే తూగిసలాటగా ఊగిసలాటగా ఆడికాడికి ఏం బ్రతుకుతావు చెప్పండి? ఆడికాడికి పరలోకమా నరకమా, పరలోకమా నరకమా, ఆడికాడికి బతకడం ఏంటి? ముప్పైతోనే ఆగక అరవైకి పెంచు నీ స్థాయిని, అరవై తాగక వందకు పెంచు, వందకు గట్టిగా ట్రై చేయి, అరవై దగ్గరికైనా వచ్చి నువ్వు నిలబడతావు. ఒకవేళ నీ వల్ల కాలట్లే అరవైకైనా గట్టిగా తయారు చేయి, ముప్పై ఐదుకైనా వచ్చి నిలబడతావు, పాస్ అన్న అవుతావు యోహాను గారి మాదిరి. నువ్వు ముప్పై ఐదుకి ఆడికాడికే ట్రై చేసావు అనుకో, ఆయన అన్న గేటు దాట అవతల పడినాడు, నువ్వు గేటు దాట అవతల కాదు కదా, ఏడా పడకుండా పోతావు. లోకంలో దేవుళ్ళు అని పిలువబడే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది వంద వంద కొబ్బరికాయలు కొడితే సాటిస్ఫాక్షన్ అవుతారేమో, ఇంకొంతమంది తల మీద ఉన్న వెంట్రుకలు ఇచ్చే సాటిస్ఫాక్షన్ అవుతారేమో. వేరే దేవుళ్ళ గురించి నాకు అవసరం లేదు, వాళ్ళ సాటిస్ఫాక్షన్ అయినా కాకపోయినా నేనేం దాని గురించి పట్టించుకోను. కానీ నా దేవుడు మాత్రము నువ్వు కొట్టే కొబ్బరికాయలకు సాటిస్ఫాక్షన్ కాడు, నీ తల మీద ఉన్న వెంట్రుకలకు సాటిస్ఫాక్షన్ కాడు, ఒకే ఒకదానికి మాత్రమే సాటిస్ఫై అవుతాడు. దేనికంటే నువ్వు ఆయన పట్ల చూపించే విశ్వాసం, నమ్మకం.